హలో గాయ్స్, నా లాస్ట్ వీడియోలో నేను మా నాయనమ్మ వాళ్ళ ఇంట్లో గోంగూర కోస్తున్న వీడియో అయితే పోస్ట్ చేశాను కదా. ఇప్పుడు మన మా ఇంట్లో గోంగూర కూడా కోసి ఆ వ్లాగ్ కూడా అయితే పెడతాను అని చెప్పి అయితే చెప్పాను కదా. ఇప్పుడు మా ఇంట్లో కూడా గోంగూరను అయితే కోస్తున్నాం చూడండి. మా ఇంట్లో ఏమో ఇలా కుండీల్లో అయితే పెట్టుకున్నాము. ఇప్పుడు నేను కోసేది ఒక చెట్టు, దాని పక్కనే ఇంకా చెట్లు అయితే ఉన్నాయి గోంగూర చెట్లు. ఈసారి కూడా లేదు మాకు, అక్కడ కోసుకొని వచ్చి చేసేసరికి లేట్ అయిపోయింది. సో అందుకని చెప్పి ఇక్కడ నేను మా మమ్మీ ఇక్కడ కూడా అయితే గోంగూరనైతే హార్వెస్ట్ చేస్తున్నాము. ఇక్కడ గోంగూర చూసారా, కొంచెం పెద్ద ఆకులు అయితే వస్తుంది. అక్కడ చిన్న చిన్నవి, ఇక్కడైతే కొంచెం పెద్ద ఆకులే ఉన్నాయి గోంగూర ఆకులు. ఇవి ఆకులు అయితే కొంచెం పెద్దగానే ఉన్నాయి గోంగూర ఆకులు. ఇవి నేను కోసేస్తూ ఉన్నాను ఒక సైడ్. ఇంకొక సైడ్ అయితే మా మమ్మీ అయితే నేను ఎక్కువ కొయ్యలేను అంటే ఫస్ట్ మా మమ్మీ అయితే కోస్తానులే అని చెప్పి మా మమ్మీ అయితే కోస్తున్నారు. ఇవి ఒక్కొక్కటి ఆకులు గిల్లడం కదా, చాలా టైం అయితే పడుతుంది. చూడండి, నేను కొంచెం అయితే చేశాను. ఆ తర్వాత మిగతాది మా మమ్మీ నేను గిల్లుతానులే ఆకులు అని చెప్పి గోంగూర ఆకులు మా మమ్మీ సరే అని చెప్పి మా మమ్మీ అయితే తీస్తున్నారు. మొత్తానికి మేము రెండు చోట్ల గోంగూరనైతే కోసాము. చాలా గోంగూరే వచ్చింది మాకు ఇవాళ అయితే. మా దొండ చెట్టు కింద అయితే చూడండి మా మమ్మీ ఎలా కూర్చుందో. దొండ చెట్టుకు పందిరేసాం కదా, అందులోనూ ఇప్పుడు చెట్లన్నీ అల్లుకునేసరికి దోస చెట్లు దొండ చెట్టు అన్నీ అల్లుకునేసరికి అది కొంచెం నీట్గా అయితే కనిపిస్తుంది పందిరి. సో అక్కడ కింద మేము కూర్చోడానికి ఏర్పాటు చేసుకున్నామని స్టార్టింగ్లో అయితే చెప్పాను కదా. సో అక్కడ కూర్చొని అయితే చక్కగా గోంగూరనైతే కోస్తుంది. దాంతోపాటు కొన్ని తోటకూరలు కూడా ఉంటే అవి కూడా అయితే కోసింది. అండ్ అలాగే ఇక్కడ టెర్రస్ పై నుంచి దిగాక ఇక్కడ కూడా అయితే కొంచెం గోంగూర ఉంది అని చెప్పి అది కూడా అయితే కోసింది. మొత్తం అయితే ఇవాళ చాలా గోంగూరనైతే కోసాము. ఫ్రెష్ గోంగూర ఆర్గానిక్, చాలా మంచిగా అనిపించింది నాకైతే ఇంత గోంగూర కోసేసరికి. మొత్తానికి ఇవాళ మా డే మొత్తం గోంగూర హార్వెస్ట్ చేయడంతో సరిపోయింది. మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్తో మరొక కొత్త వెరైటీతో మీ ముందుకు వస్తాను.